ఒక్క ఫ్లెక్స్ రాష్ట్రంలో మంటలు రాజేసింది, కులాల చిచ్చు రేపింది, అప్పుడెప్పుడో మర్చిపోయిన వివాదాలను తెరపైకి తెచ్చింది. వెంకటేశ్వరుడి లడ్డూ ప్రసాదం వివాదంలో పై చేయి సాధించాలనుకున్న పొలిటికల్ పార్టీలు మరొక కోణం వైపు ఈ అంశాన్ని తీసుకెళ్లాయి. సిట్ ఫైనల్ ఛార్జ్ షీట్లో లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలవలేదని నివేదిక ఇచ్చినట్లు ప్రచారం జరిగింది. దీంతో ప్రధాన ప్రతిపక్షం ఈ అంశాన్ని భుజానికెత్తుకుంది. జంతువుల కొవ్వు కలిసిందని సీఎం చంద్రబాబు తమపై తప్పుడు ప్రచారం చేశారని, అందుకు ప్రతిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. దీంతో అధికార కూటమిలో కలకలం రేగింది. సిట్ నివేదిక పూర్తి స్థాయిలో రాకముందే కల్తీ నెయ్యి అంశాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారన్న భావన వ్యక్తమైంది. వెంటనే రంగంలోకి దిగిన కూటమి నేతలు కల్తీ నెయ్యి అంశంలో మహాపాపం నిజం అంటూ ఫ్లెక్స్లు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్స్లపై మాజీ సీఎం జగన్తో పాటు వైసీపీ నేతల ఫోటోలు వేశారు. ఇలా ఫ్లెక్సీల ఏర్పాటుపై వైసీపీ భగ్గుమంది. తమను డీఫేమ్ చేస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడాన్ని ప్రశ్నించింది. అంబటి లాంటి కొంతమంది నేతలు ఫ్లెక్సీలు తొలగించాలంటూ డిమాండ్ చేయడమే కాకుండా పోలీసులు స్పందించకుంటే తామే తొలగిస్తామని చెప్పారు. చోట్ల అలా ఫ్లెక్సీలను వైసీపీ నేతలు తొలగించారు. కూటమి పార్టీలు అలా ఫ్లెక్సీలు వేయడాన్ని వైసీపీ నేతలు తప్పుబడుతున్నారు. ప్రతిపక్ష నేతల ఫోటోలతో అధికార పార్టీ ఎలా ఫ్లెక్సీలు పెడుతుందంటూ ప్రశ్నిస్తున్నారు. ఇటువంటి నీచ సంస్కృతిని సీఎం చంద్రబాబు తీసుకొస్తున్నారని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆరోపించారు. ఇటువంటి సంస్కృతితో భవిష్యత్తులో అనేక ఇబ్బందులు వస్తాయని తెలిపారు. ఫ్లెక్సీలు పెట్టడంపై వైసీపీ నేతలు చేసిన విమర్శలను కూటమి పార్టీ నేతలు గట్టిగానే తిప్పికొడుతున్నారు. గతంలో పెత్తందారులు, పేదల మధ్య పోటీ అంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను విమర్శిస్తూ వైసీపీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదా అని జనసేన నేతలు ప్రశ్నిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అలా వ్యవహరించిన నేతలు ఇప్పుడు ఇలా మాట్లాడడాన్ని జనసేన గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వరరావు తప్పుపడుతున్నారు. విష సంస్కృతికి వైసీపీలోనే బీజం పడిందన్నారు. ఫ్లెక్స్ తొలగింపు అంశం పక్కదారి పట్టి అంబటి రాంబాబు దూషించడం, ఆ తర్వాత దాడి జరగడం కొత్త వివాదానికి దారితీసింది. దాడి ఘటన కాపు, కమ్మ కులాల మధ్య పోరుగా వైసీపీ అభివర్ణించడాన్ని కూటమి పార్టీలు తప్పుపడుతున్నాయి. ప్రతి అంశం రాజకీయమైపోయిన ఈ సమయంలో కులాల ప్రస్తావన పెద్ద ఎత్తున రెండు పార్టీల మధ్య వివాదానికి కారణమవడం రాష్ట్రాభివృద్ధికి మంచిది కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక నుంచైనా అధికార ప్రతిపక్ష పార్టీలు రాష్ట్రాభివృద్ధి, భవిష్యత్తుపై మరింతగా దృష్టి సారించాల్సిన అవసరాన్ని ఈ వివాదం సూచిస్తుంది.
మీరు ఎలా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు తెలుగుదేశం నాయకులు వేస్తారు అని ఇప్పటివరకు ఎప్పుడన్నా అటువంటి సాంప్రదాయం ఉందా? ఒకళ్ళ ఫ్లెక్సీలు వాళ్ళ నాయకులు వేసుకొని వాళ్ళేదో అభివృద్ధి చేసుకోనని చెప్పుకుంటారు, కానీ వేరే పార్టీ వాళ్ళ ఫ్లెక్సీలు వేసి హేళనగా వేసి వాళ్ళని ప్రేరేపించడం ఇది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం కాదు. దాన్ని రాంబాబు గారు ప్రశ్నిస్తే ఆయన మీద దాడి చేశారు. ఈ రాజకీయం నాంది పలికిందే, ఈ చెత్త సంస్కృతి తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు.
ఈ రోజున రాష్ట్రంలో అలజడులు సృష్టించి ప్రశాంత వాతావరణాన్ని ఏ రకంగా అయితే చెడగొట్టాలని ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నానా యాగి చేస్తున్నారు. వాళ్ళు ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం జరిగినటువంటి అపచారానికి మీరు ఫ్లెక్సీలు వేయవలసిన అవసరం ఏంటి అని ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీల్ని ప్రశ్నిస్తున్నటువంటి ఈ మహానాయకులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా మీరు ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచే విధంగా ఆనాడు మరీ ముఖ్యంగా మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఏదో చంద్రబాబు నాయుడు గారికి పల్లకీలు మోస్తున్నట్లుగా ఫ్లెక్సీలు వేసి పేదలకి పెత్తందారులకి అనే ఒక క్యాప్షన్ పెట్టి ఏ రకంగా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్లెక్సీలు కట్టారు గుర్తులేదా మీకు అందరికీ? ఆ రోజున మేము జనసేన వాళ్ళం మినిమం నిరసన తెలుపుదామని రోడ్డు మీదకి వస్తే రోడ్డు మీదకి రానిచ్చారు మిమ్మల్ని? ఈ రోజున మీరు మేము కట్టినటువంటి ఫ్లెక్సీల దగ్గరికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వార్నింగ్లు ఇచ్చి సించేటటువంటి పరిస్థితికి మీరు వచ్చారంటే ప్రజాస్వామ్యం మేమెంత గౌరవిస్తున్నాము, ప్రజాస్వామ్యాన్ని మీరంతా అపహాస్యం చేస్తున్నారు. అదేవిధంగా మీరు సిద్ధం సిద్ధం అని చెప్పి పెట్టినటువంటి సభల దగ్గర బెలూన్ బొమ్మలకి మా నాయకుల యొక్క ఫోటోలను అతికించి సునకానందం మీరు ఏ రకంగా పొందారు ఆ రోజున మీ కార్యకర్తలతో వాటిని తన్నిచ్చి కొట్టించి, ఇవన్నీ మర్చిపోయారా మీరు? ఇవన్నీ ఒకసారి రిమైండ్ చేసుకోండి, మొత్తం బయటకు వస్తాయి కదా. అంటే మీరు చేస్తేనేమో ప్రాతిపత్యమును, ఎదుటోటి చేస్తేనేమో ఇంకొకటా? దీనికి అంతటికీ రూపకల్పన కానీ లేదంటే ఇలాంటి ఒక సంస్కృతిని తీసుకొచ్చింది కానీ మీరు కాదా? ఇవాళ ఏదో జరిగిపోయినట్టుగా రోడ్ల మీదకి వచ్చేసేసి ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నామని మీరు అన్నారు. మీరు చేసినటువంటి దుర్మార్గాల్ని అరికడదామనే ప్రయత్నం మేము చేస్తున్నాం. మీరు తెచ్చినటువంటి విష సంస్కృతిని తీసేద్దామని మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకని ఎప్పుడూ కూడా ఒకసారి పెద్దల సామెతలు చెప్తారు, అందుకే ఒక ఏళ్ళు ఇట్లా చూపించేటప్పుడు 4 ఏళ్ళు మన వెనక చూస్తున్నాయని ఒకసారి చూసుకుంటారని చెప్పేది కూడా ఇందుకే. అందుకని ఒక్కసారి మీరు ఇవాళ మమ్మల్ని అనే ముందు ఒక్కసారి గతంలో మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడా సరి చూసుకుని అప్పుడు మాట్లాడని చెప్పేసి వైసీపీ పెద్దలందరినీ కోరుతున్నాను. మరొక్కసారి చెప్తున్నాను రాష్ట్ర ప్రజలందరినీ కూడా, గతంలో వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా వాళ్ళని వెంటాడుతున్నాయి. ఎక్కడా కూడా మేము రాజకీయ కక్షలు చేయట్లేదు, చేసే ఆలోచన కూడా లేదు. మేము ప్రజాస్వామ్యయుతంగానే పరిపాలన చేద్దామని ముందుకొచ్చాము. ఆ రకంగా ముందుకెళ్తుంటే ఇవాళ వచ్చినటువంటి వాళ్ళ మీద వచ్చినటువంటి అభియోగాలన్నింటినీ కూడా ప్రజలు స్వీకరిస్తున్న, ప్రజలు తెలుసుకుంటున్న తరుణంలో వాటిని తెలుసుకోకుండా ఉండే విధంగా ఏ రకంగా చేయాలనే దాంట్లో సిద్ధావస్థలు కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి నానా యాగిలు చేస్తున్నారు. కానీ మేము రాజకీయ నాయకులు మేము, వాళ్ళకిలాగా వ్యాపారస్తులు అయితే కాదు. కాబట్టి మేము రాజకీయ పరంగానే ప్రజలకు ఏ రకంగా సేవ చేయాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనే ముందడుగు వెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పేసి మరీ మరీ ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా కూటమిలోని నాయకులందరూ కూడా మీరు సమన్వయం పాటించండి. వాళ్ళు వేసే ఎత్తుగడలు మనం పడద్దు. మనం ప్రజలకు జవాబుదారితనం, వాళ్ళకి కాదు. వాళ్ళ పని చట్టం తన పని తను చేసుకుపోతున్నట్టుగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి చేస్తే చట్టం తన పని చేసుకుపోతుంది. ఎక్కడా కూడా మనం దుందుడుకు చర్యలకు వెళ్ళొద్దని చెప్పేసి కూటమి నాయకులందరూ కూడా ప్రార్థిస్తూ, మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీకోసమే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలనే ఏకైక లక్ష్యంతోనే పవన్ కళ్యాణ్ గారు శ్రమించి కూటమిని ఏర్పాటు చేశారు. కూటమి యొక్క లక్ష్యం మీకు అందరికీ మంచి చేయాలనే, అది ఒకసారి మీరు ఆలోచించి జనసేన పార్టీని ఆశీర్వదించని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను.